మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఈస్ట్ గాంధీనగర్ ప్రధాన రహదారి పక్కనే అక్రమంగా అనుమతులు లేకుండా షెడ్డు నిర్మాణం జరుగుతుండటం స్థానికులను ఆగ్రహానికి గురిచేస్తోంది. రాంపల్లి నుండి ఘట్కేసర్ వెళ్లే ప్రధాన రహదారికి ఈస్ట్ గాంధీనగర్ ఎటువంటి అనుమతులు లేకుండా ఈ షెడ్డు నిర్మాణం చేపట్టారు. ఈస్ట్ గాంధీనగర్ కాలనీ ప్రధాన రహదారి పక్కనే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ నాగారం మున్సిపల్ సిబ్బంది దృష్టికి రాకపోవడం లేదా ముడుపులు ముట్టాయా అని స్థానిక ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి అక్రమ కట్టడాలపై నాగారం మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ముడుపులకు అలవాటు పడి అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి అక్రమ కట్టడాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అక్రమ కట్టడం దారులకు సహకరిస్తున్న అధికారులపై తక్షణమే చర్యలు తీసుకుని బాధ్యతల నుండి తొలగించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.